హాయ్, హలో, నమస్తే. నేను మీ RAMESH KATTA. So భారతదేశ వ్యాప్తంగా 18వ లోక్సభ ఎలక్షన్లకు సంబంధించి జరిగినటువంటి ఈ మహాసంగ్రామంలో మనకి 4వ తారీఖు రోజు ఎవరు మరి తదుపరి భారతదేశ ప్రధానమంత్రిగా రాబోతున్నారు, అదేవిధంగా ఏ పార్టీలు ఎన్ని సీట్లు గెలవబోతున్నాయి, మరి జరిగినటువంటి ఈ సంగ్రామంలో ఎవరి బలం ఎంత, ఎవరి అంచనాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి కొన్ని విషయాలు మనం పరిశీలించినప్పుడు ప్రజల యొక్క నానుని బట్టి దేశవ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మనము వచ్చేటువంటి రిజల్ట్ని ఒక అంచనా వేయడం ఇక్కడ జరిగింది. మరి ఈ జరిగినటువంటి సంగ్రామం సంబంధించి మనము కొన్ని విశ్లేషణలు చేసే ప్రయత్నం చేద్దాము. సో ఈ 18వ లోక్సభ సమరంలో ఎవరు పూర్తి మెజారిటీ సాధించబోతుర్రు, మరి ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేటువంటి విషయాల గురించి మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాడు మీ RK Ramesh Katta. So my dear friends and my dear colleagues, so మనం పరిశీలించినట్లయితే దేశంలో ఉన్నటువంటి అన్ని లోక్సభ స్థానాలకు సంబంధించి ఒక అంచనా ప్రకారం పరిశీలించినప్పుడు ఇక్కడ మనకి ఈసారి జరిగినటువంటి ఎలక్షన్స్ అన్నీ కూడా ఒక ఉత్కంఠ రేపే విధంగా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. 7 దఫాలుగా జరిగినటువంటి ఎలక్షన్స్లో మనం పరిశీలించినప్పుడు సో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పద్ధతులలో ఆ ప్రజల యొక్క నాడి, ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు, వారు వారి యొక్క నిర్ణయాన్ని ఈవీఎంలో ఉంచడం జరిగింది. మరి మనం ఇప్పుడు పరిశీలించినట్లయితే కొన్ని వివరణల ఆధారంగా రాబోయేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉండబోతున్నటువంటి విషయాన్ని మీ ముందు ఉంచబోతుంది మన RK media. So my dear friends, ఒకసారి ఓవరాల్గా లోక్సభ ఎలక్షన్లకు సంబంధించి పరిశీలించినట్లయితే సో ఇక్కడ ఉన్నటువంటి లోక్సభ స్థానాలలో మొత్తంలో కూడా సో here ఇక్కడ చూడండి, మనకి భారతీయ జనతా పార్టీ అంటే ఇక్కడ ఎన్డీఏ ప్లస్ అంటున్నాం. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీతో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కలిపి ఈసారి 275 పైచిలుకు ఎంపీ స్థానాలలో గెలవబోతున్నది ఒక అంచనా. అంటే ఇక్కడ ఆల్రెడీ వరుసగా 2 సార్లు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశము ముందుకెళ్తున్న సందర్భంలో మరొక్కసారి ప్రజలందరూ కూడా సో ఇచ్చినటువంటి తీర్పును మనం పరిశీలిస్తే ఎన్డీఏ దానికి సంబంధించినటువంటి పార్టీల నుంచి మనం పరిశీలించినప్పుడు సో మనకి సుమారుగా 275 స్థానాలని కైవసం చేసుకోబోతుంది ఎన్డీఏ పార్టీ అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇకపోతే ఈసారి ఇండియా కూటమి అనేటువంటిది యూపీఏ మరియు ఇతర పార్టీలన్నీ కలిసి కూడా ఇండియా కూటమిగా ఏర్పడ్డ సంగతి మనకు తెలిసింది. ఈ ఇండియా కూటమిలో అనేక రకాల పార్టీలు ఉన్నాయి. సో కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిపి సుమారుగా 218 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి అవకాశం ఉంది అని ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. అదేవిధంగా పరిశీలించినప్పుడు అదర్స్ అంటే ఇక్కడ ఇండియా కూటమిలో కానీ అదేవిధంగా ఎన్డీఏకి సంబంధించి ఈ రెండింటికి దూరంగా ఉన్నటువంటి పార్టీలు కొన్ని ఉన్నాయి దేశవ్యాప్తంగా. వారిలో 50 సీట్ల వరకు గెలుచుకునే అవకాశం ఉంది అని మనకు ఒక రకమైనటువంటి సర్వేలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం పరిశీలిస్తే ఏదేమైనప్పటికీ 543 స్థానాలలో మెజారిటీ స్థానాలని సో ఎన్డీఏ కూటమి అంటే మనకి భారతీయ జనతా పార్టీ దానికి అనుబంధంగా ఉన్నటువంటి పార్టీలు కలిసి ఈసారి మళ్ళీ సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అంచనా ఉంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము స్పష్టంగా గమనించవచ్చు. సో భారతీయ జనతా పార్టీ మరియు దాని మిత్రపక్షాలన్నీ కలిపి సో మనకి సుమారుగా సో 275 నుండి ఇంకా మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే సో 280 వరకు కూడా సో మనకి వచ్చే అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి అని తెలుస్తుంది ఇక్కడ. ఇకపోతే ఇండియా కూటమికి 218 నుంచి అంటే 210 నుంచి 218 మధ్యలో సో స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనం ఓవరాల్గా పరిశీలించినప్పుడు సో ఏదేమైనప్పటికీ కూడా స్పష్టమైనటువంటి మెజారిటీ మనకి ఎన్డీఏ కూటమికి భారతీయ జనతా పార్టీకి రాబోతుందనే విషయం అర్థమవుతుంది. మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుందన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. సో మనం ఇంకా పరిశీలించినట్లయితే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇటు లోక్సభతో పాటు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా జరిగినటువంటి సందర్భంలో ఈసారి ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ అనేటువంటిది యావత్ దేశం మొత్తం కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న సందర్భంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఒకవైపు ఉంటే సో తదుపరి మిగిలినటువంటి అన్ని పార్టీలు కూడా ఒక కూటమిగా ఏర్పడ్డాయి. దాంట్లో ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఇవన్నీ కూడా కలిపి కూటమిగా ఏర్పడి మరి ఈసారి పోటీలో ఉన్నాయి. సో అయినప్పటికీ కూడా సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి జగన్ పార్టీ అయినటువంటి వైసీపీ సో కూటమికి గట్టి పోటీని ఇస్తూనే మరి అధికారం చేపడుతుందా లేదా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, సో ఇక్కడ ఏపీ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ పరిశీలించినప్పుడు సో టీడీపీ మరియు ఇతర అంటే దాంతో పాటు ఉన్నటువంటి జనసేన పార్టీ కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిపి కూడా ఇక్కడ మనకి 110 నుంచి 115, 110 to 115 MLA స్థానాలను కైవసం చేసుకున్నటువంటి అవకాశం ఉంది అని తెలుస్తుంది. అదేవిధంగా మనం పరిశీలించినప్పుడు వైసీపీ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వైసీపీ సో 60 నుంచి 65 ఎమ్మెల్యే స్థానాలని కైవసం చేసుకున్నటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక అంచనా ఉంది. ఇకపోతే మనకి ఇక్కడ పరిశీలించినట్లయితే అంటే ఇక్కడ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి సో లాస్ట్ టైము 2019లో సో చాలా ఎక్కువ మెజారిటీ వచ్చినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈసారి మనకి సో ఇక్కడ ఈసారి అధికారం కోల్పోయేటువంటి అవకాశం ఉంది అని ఒక సర్వే మనకు అంచనా వస్తుంది. సో దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మరియు దానితో ఉన్నటువంటి మిత్రపక్ష పార్టీలన్నిటికీ కలిపి కూడా 110 నుంచి 115 స్థానాలు రావడం జరుగుతుందన్నటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ స్పష్టమైనటువంటి మెజారిటీ ఉండే అవకాశం ఉంది టీడీపీ పార్టీకి. ఇకపోతే ఏపీ అసెంబ్లీలో ఉన్నట్టు ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాలను పరిశీలించినప్పుడు, రాష్ట్ర పరిధిలో పరిశీలించినప్పుడు సో మొత్తం 25 స్థానాలకు గాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 స్థానాలకు గాను సో టీడీపీ ప్లస్ దానికి అనుబంధంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కలిపి 15 నుండి 18, 15 నుండి 18 ఈ మధ్య డిజిట్ వచ్చే అవకాశం ఉంది. మరియు వైసీపీ పరిశీలించినప్పుడు 8 నుంచి 10 స్థానాలని కైవసం చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని బట్టి స్పష్టమైనటువంటి మెజారిటీ ఇక్కడ టీడీపీ మరియు దానికి అనుబంధంగా ఉన్నటువంటి పార్టీలు ఈసారి ఆంధ్రప్రదేశ్లో సో అధికారంలోకి రాబోతున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ ఈ సర్వే ద్వారా పరిశీలించవచ్చు. సో ఇకపోతే మనం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాజకీయ పరిస్థితిని కూడా పరిశీలించినప్పుడు 17 లోక్సభ స్థానాలకు సంబంధించి జరిగినటువంటి ఎలక్షన్స్లో మరి ఎవరు ఎన్ని సీట్లని కైవసం చేసుకోబోతున్నారు, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కు లాభం అవుతుందా లేదా జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉందా, లేదా ప్రస్తుతం అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్నటువంటి విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 లోక్సభ స్థానాలకు సంబంధించి మనకు వచ్చినటువంటి సర్వే ప్రకారం మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి 8 ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకి సర్వే ద్వారా తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఒక స్థానానికి పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా బీజేపీ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి 7 స్థానాలు, 7 ఎంపీ సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక అంచనా. ఇకపోతే అదర్స్ అయినటువంటి ఈ మజ్లిస్ పార్టీకి కూడా ఒక సీటు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అనూహ్యంగా పుంజుకున్నటువంటి బీజేపీ పార్టీ ఇక్కడ 7 ఎంపీ స్థానాలని కైవసం చేసుకునే అవకాశం ఉంది అని ఒక అంచనా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. అంటే మనం ఇక్కడ పరిశీలించినప్పుడు సో దేశంలో నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో సో భారతీయ జనతా పార్టీ మూడవసారి కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందన్నటువంటి ఒక విషయాన్ని మనం ఇక్కడ స్పష్టమైనటువంటి మెజార్టీని పరిశీలించవచ్చు. అదేవిధంగా ఏపీలో సో టీడీపీ ప్లస్ దాని అనుబంధ పార్టీలన్నీ కలిసి కూడా ఈసారి సో రాష్ట్రంలో అధికారంకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి 8 ఎంపీ స్థానాలు, అదేవిధంగా బీజేపీకి 7 ఎంపీ స్థానాలు, బీఆర్ఎస్ తన యొక్క గ్రాఫ్ని కోల్పోతూ ఒక ఎంపీ స్థానాన్ని మరియు అదర్స్కి ఒక ఎంపీ స్థానం వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మనము కొన్ని సర్వేల ఆధారంగా ఇక్కడ సో తెలుసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా సో ఈ సర్వేకి సో వచ్చేటువంటి రిజల్ట్ కూడా జస్ట్ నియర్ బై ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ సర్వేలు ఎలా ఉండబోతున్నాయి, మరి ఇది ఆల్మోస్ట్ నియర్ బై సర్వే ఉండే అవకాశం ఉంటుందా అనే విషయాన్ని ఇంకొక 2 రోజుల్లో మనము 4వ తారీఖు నాడు సో క్లియర్గా తెలియబోయే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మనకున్నటువంటి రాజకీయ అవగాహనతోటి, అదేవిధంగా మనం తెలుసుకున్నటువంటి కొన్ని విషయాల ద్వారా సో అటు దేశవ్యాప్తంగా కావచ్చు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, సో ఈ సర్వేని చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనకి సో ఈ విధంగా ఈసారి మన దేశవ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో కావచ్చు, ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుందో మనం ఇక్కడ క్లియర్గా సో మనకి అర్థమవుతూ ఉంటుంది. సో కాబట్టి ఎగ్జిట్ పోల్స్ మ్యాక్సిమం మనకి నియర్ బై వచ్చే విధంగా ఉంటుందన్నటువంటి ఒక అంచనా అయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మనం 4వ తారీఖు నాడు పరిశీలించినట్లయితే దేశంలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రాలలో వచ్చేటువంటి ఫలితాలను మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇది మనకున్నటువంటి ప్రస్తుత సమాచారం. సో my dear friends, ఇలాంటి సమాచారాలు అవగాహనతోటి మనం ముందు ముందు ఇంకా చేసే అవకాశం ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని మీరు సో షేర్ చేస్తూ అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.